Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దినవాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి యెషయా గ్రంథము 42వ అధ్యాయము 7వ వచనం. యెహోవానగు నేనే నీతి విషయములలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకుని ఉన్నాను. నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి వందనములు తెలియచేయుచున్నాను. తండ్రి, నీవు మా ఎడల జరిగించినటువంటి ఆశ్చర్య క్రియలను బట్టి, అద్భుత కార్యాలను బట్టి వందనాలు చెల్లిస్తున్నా. ప్రభువా, గతించిన ఆగస్టు నెలంతయు నీ దయగల హస్తాల చాటున కాపాడి ప్రభువా, ఈ సెప్టెంబర్ మాసంలో అడుగు పెట్టడానికి నీవిచ్చిన కృపను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మాకంటే గనులు, గొప్పవారు, విద్యావంతులు, ఐశ్వర్యవంతులు నాయన ఈ సమయాన లేరు. కానీ నీ మహాకృపచేత నాయన మమ్మల్ని సజీవ సంఖ్యలో ఉంచినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, నీవు ఏ కృపతో ఏ దయతో ఈ ఆగస్టు గతించిన ఆగస్టు నెలంతయు కాపాడవు తండ్రి, అదే కృప అదే దయ కోరుకునుచున్నాం తండ్రి. ప్రభువా, ఈ సెప్టెంబర్ మాసంలో కూడా నాయన మమ్ములను, మా కుటుంబాలను, సంఘములను కాపాడమని అడుగుచున్నాం. దుష్టుని బాణముల నుంచి విడిపించు తండ్రి. నీ వాక్యమును హృదయములో ఉంచుకుని ప్రభువ, ప్రతి చీకటిని, దుష్ట శక్తిని ఎదిరించటానికి మాకు శక్తి బలము దయచేయమని, ఈ సమయం ముందు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడమని యేసు నామములో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మన దేవుడైన యెహోవా మనలను మనం తల్లి గర్భంలో పడకముందే మనలను ఏర్పాటు చేసుకున్నారు. అయితే మనలో నీతి ఏమీ లేదు, కానీ ఇది ఇశ్రాయేలులకు సంబంధించినటువంటి వాగ్దానం అయినప్పటికీ యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు బలై ఆయన నీతిని మనకిచ్చి ఆయన మనలను మన చేయి పట్టుకుని ఉన్నారు. అగాధ కోపంలో వెళ్ళిపోకుండా, పాపములో కొట్టుకుని నరకానికి పోకుండా మనలను పట్టుకొని నిలబెట్టారు. అంతేకాదు, మనలను కాపాడి ఆయన ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను మనల్ని నియమించారు. కేవలం ఇశ్రాయేలును మాత్రమే కాదండి, ఆయనను విశ్వసించిన వారందరికీ ఆయన వాగ్దానాన్ని ఇస్తున్నారు. బైబిల్లో ఉండేటువంటి వాగ్దానాలు మనం స్వతంత్రించుకోవాలంటే ఆయనను మన హృదయంలోకి చేర్చుకోవాలి. ఆయన రక్తం ద్వారా కడగబడాలి. అటు రీతిగా ఆయనకు సొంత ప్రజలు మనం అయిపోతాం. తద్వారా బైబిల్ గ్రంథములు ఉండేటువంటి వాగ్దానములు మనము స్వాతంత్రం చేసుకోనగలుగుతాం. అలాగే ఆయన యందు మనం భయభక్తులు కలిగి ఉన్నప్పుడు మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహిస్తానని ప్రభువారు వాగ్దానం చేసి ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, మన ఎడల ఆయనకు ఒక ప్రణాళిక ఉన్నది. ఆ ప్రణాళిక ప్రకారం మనము పరలోకము నుండి భూలోకానికి వచ్చి ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, మళ్ళీ మనం అక్కడికే వెళ్ళాల్సి ఉన్నది. ఈలోపు మనము ఎందుకు జీవిస్తున్నాం? తినడానికి కాదు కదా. ఎందుకు తింటున్నాం? బ్రతకడానికి కాదు కదా. అది లోకస్తుల నానిడి. కానీ మన ఎడల దేవునికి ఒక ఉద్దేశం ఉంది. ప్రభువారు చెప్తున్నారు, నిన్ను లోకానికి వెలుగుగా నియమించి ఉన్నాను అని. ప్రభువారు వెలుగుగా భూలోకానికి వచ్చి మనల్ని వెలిగించారు. ఆయన ఒక పెద్ద దీపము, మనము చిన్న దీపాలమై ఉన్నాం. కాబట్టి వెలిగించబడిన మనము ఆ వెలుగును మన దగ్గరే ఉంచుకొనకుండా అందరికీ స్ప్రెడ్ చేయాలి. ఆ వెలుగును అందరికీ పంచాలి. మన దగ్గర ఏదైనా తినే పదార్థం ఎక్కువ ఉందనుకోండి, ఏం చేస్తాం చెప్పండి? ఇరుగు పొరుగు వారికి అందరికీ ఏ విధంగా ఇస్తామో అదేవిధంగా ఆ వెలుగు అన్లిమిటెడ్, అన్లిమిటెడ్, అన్లిమిటెడ్ లైట్ అనమాట. అన్లిమిటెడ్ లవ్ అనమాట. విస్తారమైనటువంటి ప్రేమ, విస్తారమైనటువంటి అనంతమైనటువంటి వెలుగు ప్రభువారు ప్రతి ఒక్కరికి ఇచ్చి ఉన్నారు. ఈ వెలుగును మనం అందరికీ షేర్ చేయాలండి, అందరికీ ఇవ్వాలి. కాబట్టి నేను నా కుటుంబం మాత్రమే అని కాకుండా వాక్యంలో రాయబడి ఉంది, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని. ప్రేమించటం అంటే కేవలం మన దగ్గర ఉన్న డబ్బులు ఇవ్వడం, ఆహార పదార్థాలు ఇవ్వటమే కాదు. అన్నిటికంటే ముఖ్యంగా నరకానికి కొట్టుకుని వెళ్ళిపోయే వారి గురించి ప్రార్థించి వారిని నిత్యజీవం వైపుగా లాక్కి రావడం కూడా అది అన్నిటికంటే గొప్ప ధన్యత. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఇంతవరకు ప్రభువారు మనల్ని కాపాడిన దానికి కృతజ్ఞత కలిగి రాబోయే దినాల్లో ఆయన కృప మన మీద ఉండాలని ప్రార్థిస్తూ, రక్షణ పొందని వారు రక్షణ పొందాలని ఆ వెలుగును అందరికీ ప్రసరింపచేద్దాం. అటువంటి కృప ఈ వాక్యం చున్న మనందరికీ ప్రభువారు దయచేయునుగాక. God bless.